హలో అండి, నమస్కారం అందరికీ. Welcome back to our channel Sweet Basha. ఎట్లున్నారు మనోళ్ళందరూ? మంచిగా ఉన్నారా? మేము కూడా చాలా హ్యాపీగా ఉన్నాం దోస్తులు. మీరందరూ కూడా సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాము. ఇక చాలా బాగా సపోర్ట్ చేస్తున్నారు దోస్తులు. ఇంకా నిన్న హెల్త్ బాగాలేక నిన్న మొత్తం వీడియో పెట్టలేదు. ఇంకా ప్లీజ్ అండి, తప్పుగా అర్థం చేసుకోకూడదు, మా బాధను కూడా అర్థం చేసుకుంటారు అనుకున్నాము. ఇక ఈ రోజు వీలైనంత వరకు మార్నింగ్ వీడియో పెట్టినాము, ఇప్పుడు ఈవినింగ్ వీడియో కూడా తీసుకొచ్చినందుకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది. అంటే మా హెల్త్ అనేది కవర్ అవుతుంది అన్నట్టు మాకు కొంచెం మంచిగా అనిపిస్తుంది. ప్లీజ్ దోస్తులు, మేము ఇంత కష్టపడి వీడియోస్ రెడీ చేసి మీ ముందుకు తీసుకొస్తున్నాం కాబట్టి మీరు మా కోసం ఒక చిన్న హెల్ప్ చేయాలి. హెల్ప్ హెల్ప్ హెల్ప్, ఏం హెల్ప్ పెంటక్క అంటారా? మీ చిన్న లైక్ కొట్టుర్రి వీడియోని గంటే ఉందా. ఇక మీరు చేయాల్సిన పెద్ద పని ఏం లేదు. ఇక మీరు ఎంతగానో ఎదురు చూస్తున్న పెళ్ళి అయినాక ప్రేమలో పడితే సిరీస్ కి చాలా బాగా సపోర్ట్ చేసినందుకు పేరు పేరున ప్రతి ఒక్కరికి కూడా చాలా కృతజ్ఞతలు. ఇలాంటి సపోర్ట్ చేస్తుండగా మీకోసం మంచి వీడియో తీసుకొస్తాం. సరే సరే, లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం పదండి. అబ్బా, కూర కమ్మగా అయినట్టుంది, చూస్తుంటే ఎంత ముద్దు కొడుతుంది చూడు. ఇంకా తింటే ఎంత కమ్మగా ఉంటుందో ఏమో. ఏడి మనిషి ఇంకా వస్తలే, డబ్బులు తానానికి పోయి తానం చేసుకొని వస్తానే అన్నాడు. ఆ అర్ధ గంటకి ఎక్కువైతుంది, బయటికి వెళ్తలేడు. ఏం పని చేస్తుండు బాత్రూమ్ లా? ఇంకా అగో వచ్చినవా? ఇప్పుడే అనుకుంటున్నా మనసులా, ఏ వస్తూనే ఉన్నావు. కాదు, పండుగ పూట మళ్ళా గవే అంగి గవే లుంగి కట్టుకున్నవేంటయ్యా? కొత్త బట్టలు లేనట్టేను. పో వేరే డ్రెస్ వేసుకొని రాపో.
అబ్బో, ఏదైతే ఏమైతుందే, ఇక నాకు అన్ని అంగీలు తెల్ల అంగీలు గిసొంటి లుంగీలే ఉంటాయి. ఇది ఉతికిందే వేసుకున్నానే. ఓ నీ లెక్క సోకులు సోకులు పడతాడు బట్టలు నాకు లేవు. అయినా సోకులు పడి ఎవని కోసమే నేను? ఇక నువ్వు ఎవని కోసం రెడీ అవుతావో? అగో చూడు ఎంత సోకులుగా తయారైనవో. నాకెందుకమ్మా, ఎట్లా అట్లా పూట గడిచిందే గొప్ప పాటు.
గట్లున్నది నీ కథ. ఇక నేను రోజు తయారైతేనా, ఇలా పండుగ పూట తయారైనందుకు అందరి కళ్ళన్నీ ఓరుస్తలేవు కదా, బాగా బాగా మంతున్నట్టు నేను నన్ను చూడంగానే. సరే గాని పోపో, బుజ్జమ్మని తీసుకురాపో. పిల్లగాడేది? తానం గిట్ల చేసిందా, చేపిచ్చిందా?
ఏం చేపిచ్చిందో ఏమోనే, తయారైతున్నట్టు మరి పిల్లగాడు చేసుకోనంటే చేసుకోను, గింత పొద్దుగల చేసుకుంటానా అని ఏడుస్తుండే పిల్లగాడు. ఆవు గాని గింత పొద్దుగల కూరలు వేసుకొచ్చి ఆ నడింట్లో పెట్టినవేందే, ఎందుకే?
ఎందుకంటే పొద్దుగల కళ్ళు తెమ్మన్నా, తీసుకొచ్చినవా లేదా?
ఆ తీసుకొచ్చిన తీసుకొచ్చిన, తీసుకురాకుంటే నన్ను బతకనిస్తావా నువ్వు?
ఆ గాదే అంటున్నా, మంచి పని చేసినావు గాని ఇవాళ కళ్ళు దొరకుడు చాలా గొప్ప. పండుగ పూట ఎవ్వరికి దొరకదు కదా, అందుకే నిన్ను పొద్దుగల పోపు అని మబ్బుల సంధి లేపుతున్నా. గంట పొద్దుగల పోయినావు కాబట్టి దొరికినట్టుంది. ఇగో పొద్దుగల పరిగడుపున కళ్ళు తాగితే మంచిగా ఉంటదంట అయ్యా పానము. అయినా ఇక జర్ర లేట్ అయ్యి చేసినామనుకో, ఎవడో ఒకడొచ్చి ఇక వాళ్ళ కళ్ళంతా మన కూర మీద, మన కళ్ళు మీద, మనం తాగేటి మీదనే ఉంటది. అందుకే నిమ్మలంగా తిన్నట్టుంటదయ్యా. ఈ నిమ్మలంగా మనము నువ్వు నేను బుజ్జమ్మ పిల్లగాడు కూర్చొని తిని తాగుదాము. ఇంతసేపు పన్యమనుకో పొద్దు కంగలేసి ఇక ఏమైనా వేసుకొని తిని జమ్మి కాడిపోతే అయ్యే పా.
అరే గట్లనా గట్లనా, సరే సరే తీ మరి.
సరే అనుకుంటా నిలబడ్డవి, ఇంకా కళ్ళు తీసేడ పెట్టినావు, పట్టుకురాపో దబ్బున, పానం గావరైతుంది. ఏదైనా మెల్లగా చెప్పేదాకా చేయనే చేయవెందుకు? ఆకిల కూర కనిపించగానే అయ్యో కళ్ళు తాగుతందుకే పెట్టినట్టుందని ఇంతనన్నా తమాకుండదా నీకు? పో పట్టుకురాపో. ఏదైనా 10 మాటలు చెప్పేదాకా పనే రాదు నీకు.
అమ్మా వంటలు అయినాయానే?
అయినే అయినే బిడ్డ, తానాలైనయా నీవి నీ పిల్లగానివి?
ఏడమ్మా పిల్లగాడు చల్లగుండా తానం చెయ్యనంటే చెయ్యనని మారం చేస్తుండే. అగో కొట్టి కొట్టి పండ పెట్టొచ్చింది. ఇప్పుడు ఏం చేయాలో చెప్పు. తానం అంటే మస్తు భయపడతాడు, గజ గజ వణుకుతాడే ఆడు. ఎన్నిసార్లు చెప్పినా ఇట్లా ఉడుకుడుకు నీళ్ళు కాగబెట్టి చేపిస్తున్న బిడ్డ, చల్ల నీళ్ళు కావని చెప్పినా ఇట నా మాట ఇంటలేడే. నేను డాడ్ వచ్చినాక పొద్దుకంగా కొత్త బట్టలు తెస్తాన్నాడు, ఆ కొత్త బట్టలు వేసుకున్నాకనే వేసుకుంటా అని అంటాడు. ఈ అమ్మ పిల్లగాని పల్సులు అందు అని పల్ల పల్ల పడ్డాయి చూడు. ఆడ చార్జర్ వైర్ ఉంది కదా, ఆ వైర్ తోని సురుకులు అంటించిన జోడిగా బో బో మొత్తం పన్నాడు దెబ్బకే.
అయ్యో పండుగ పూట కొట్టినావు మమ్మీ, నిజంగా పిల్లగాడు మస్తు కొంటి శాతం చేస్తుండు. ఏ మీ ఇంటికాడ ఎట్టుంటాడో ఎరకలేదు గాని గీడైతే చెప్పిన మాట ఒక్క మాట ఇంటలేడు. ఓ ఏమో గట్ల తయారైంది అమ్మా అని పిల్లగాడు. ఆ ప్రైవేట్ స్కూళ్ళకే పోతాడు, మరి గింత ఇట్లా భయం భక్తి లేదు పిల్లగానికి, గట్ల తయారు చేసిర్రేమ్రా?
ఏమమ్మా మా ఇంటి పక్కల మా చుట్టుపక్కల పిల్లలందరికీ ఇట్లనే తయారయ్యారు. ఇక కొంటి శాతం చేస్తున్నవేంద్రా అని ఒక కచ్చి అందుకుంటే చాలు, ఓ అలా నాయనమ్మ అలా తాత అలా డాడీ అందరూ ఉరికొస్తారు నా మీదకి. అందుకే ఒక్క దెబ్బ కొట్టని ఇంటికాడ ఇక దొరికిందే ఛాన్స్ అని ఈడ వేసుకున్న చూడు.
అవును బిడ్డ, నిజంగా వాళ్ళ నాయనమ్మ గౌరవము, వాళ్ళ డాడీ గౌరవం, వాళ్ళ గౌరవం చాలా ఉంది పిల్లగానికి. నువ్వు ఒక్క దెబ్బ వెయ్యరు, ఎవరన్నా కొట్టినా కొట్టనియ్యరా అని ఏ నన్ను ఎవ్వరేం చేయలేదని పిల్లగాడు గిట్ల తయారైతుండు. ఓ అమ్మో గట్లయితే బాగానే అమ్మ, పిల్లగాడు ముద్దుగానే అయితట్టే ఉండు. పోరానికి వారయ్య మంచి పని చేసిన టీ బిడ్డ కొట్టి. ఆ తల్లిదండ్రుల భయం ఉండాలి, అందరి భయం ఉండాలి పిల్లగానకు. ఆ ఇంటి పక్కన ఆగో ఆ పెద్దమ్మ పేరేం పేరు, ఆ పెద్దమ్మనంటావు అమ్మ మాట మాట జవాబిచ్చి వచ్చిందంట. ఏం పిల్లగాడేమో గిట్ట చేస్తుండు అని అంటుండు.
ఏమేం కూరలు చేసినవే మరి? బువ్వ పెట్టుకరాలేదు, బగార బువ్వ నేనే ఉంది కదా, ఎట్టెట్టయింది కథ చూసి వచ్చినావా జరా బువ్వ మూత తీసి?
ఆ చూసిన చూసిన బిడ్డ, ఇక బగార బువ్వ పొల్లు పొల్లుకి మంచిగా పుల్లలు పుల్లలు అయ్యింది గాని ఇక జర్ర మసాలాలు ఊట చేసిన బిడ్డ. ఇక మసాలాలు ఎక్కువ వేస్తే కడుపులో మండి పాడైతుంది, గ్యాస్ ట్రబుల్ వచ్చినట్టు అవుతుంది. ఇక గందుకే నాకు తినబుద్ధి కాలేదు గాని సరే సరే నాయనను పొద్దుగల మబ్బుల లేపి కళ్ళు గోలిచ్చిన, ఇక కళ్ళు తీసుకొచ్చిందంట. ఇక ముద్దాలు కళ్ళు తాగుదాం బిడ్డ.
ఇక జరైతే ఇక అల్లుడు గిట్ల వస్తాడు, ఇక అల్లుడు ముందు నేను ఇట్లా తాగుతా. అందుకే వాళ్ళకు ఒక సీసు ఉంచి ఇలా బీర్లు కోటలు అన్ని ఉన్నాయి లోపల, నాయన తెచ్చిండు. ఈ అన్ని వాళ్ళు తాగుతారేమో కానీ మనం ఇంత కళ్ళు తాగి ఇక వెళ్తుంటే బీర్ సీసు తాగి పనుకున్నాం బిడ్డ జరసేపు.
సరే సరే తీయమ్మా, సరే నాయన దబ్బున పట్టుకరమ్మని.
ఆగో ఏ కాలమైన దోలి, ఆ నువ్వు రాక ముందుకు దోలిచ్చిన కళ్ళు తీసి ఏడబెట్టినావు పట్టుకరాపో అని అంటే, ఆ బయటనే ఉండే పట్టుకొస్తాను పోయిండు, ఇప్పుడే వస్తాను పోయి అక్కనే పోయింది చూసినావు. ఏదైనా గిట్లనే సుతారంగా చేస్తాడు, మెల్లగా చేస్తాడు. చెప్పేదాకా ఓయమ్మ ఓయమ్మో మన్ను తిన్న పాము బిడ్డ మీ నాయన. ఆ నేనేమో దబా దబా పని కావాలి అని నేను చూస్తుంటే ఈయన చేసిందే 10 మాట మెల్లగా చేసుకుంటూ వస్తాడు. ఏమనాలి చెప్పు, ఇక పండుగ పూట తిడుతున్నా, ఇక పండుగ పూట నా పిల్లని తిట్టిందని బాధపడగలని ఒక్క మాట అంటలేరు. పిలువు నాయన తీసుకురాపో నువ్వు పోయి.
నాయనా
ఆ వస్తున్నా వస్తున్నా మమ్మీ, ఉండు ఉండు వస్తున్నా.
ఆ వస్తున్నా తూప బిడ్డ, ఇక కూర్చో. ఆగో ఏమైందయ్యా, కళ్ళు డబ్బా తీసుకురాపో అని అంటే ఉత్త చేతితోనే ఊపుకొని రాబడుతుంది, ఏమైంది?
ఏమైందో ఏమో పోవే, జరా చెట్టు నీడకు చల్లగా ఉంటది, ఇక మంచి షేదెక్కకుంటుంటది అని నేను ఆడబెడితే జర్ర మూత లూజిప్పి పెట్టొచ్చిన, మళ్ళీ గ్యాస్ పట్టగలని. ఏ కుక్క ఏ నక్కొచ్చి దాన్ని పోయిందో మొత్తం మొలికిపోయింది కళ్ళు.
నీ తెలివుల్ల మన్ను వయ్యా, నీ తెలివి చల్లగుండా అన్ని గిట్టలే ఉంటాయి నువ్వు చేసే శాతలు. ఆ చేసే పని ఒక్కటన్నా చక్కగా చేస్తావా? పండుగ పూట ఒక్క మాట నన్ను తిట్టొద్దు అని నేను అనుకుంటే ఆగో గిసొంటి శాతం చేస్తే ఎవరు తిట్టకుట్టు కుట్ట చెప్పు. పొద్దుగల్లా లేవు లేవు అని మబ్బులా 4 గంటల నుంచి లేపితే 5:30 6 గంటలకు పోయి తీసుకొస్తుంది. ఆ ఇక దాని జాగ్రత్త పెట్టాలని తెలియదు. మరి పొక్కల చెట్టు పొక్కలు ఎందుకు పెట్టొచ్చినావు? ఇంట్లో పెడితే కాదా? నాకు ఇస్తే నేనేమన్నా జాగ్రత్త గడదు కదా. ఆ ఏడ తెలివి తప్పిన శాతలు చేస్తావు, ఇప్పుడు ఏమనాలి చెప్పు నిన్ను. ఓయమ్మ ఓయమ్మ, నా పానం అంతా కళ్ళు మీదనే ఉండే. మంచిగా కళ్ళు తాగింత సేపు అనుకుంటే మంచిగా నిద్ర వస్తుంది. పండుగ పూట అందరు దావత్ల మీద దావత్లు చేసుకుంటారు అని నేను అనుకుంటే ఇక ఆఖరికి గిబ్బువ్వ పెట్టినావు నాయనా. మరి ఇప్పుడు ఏం చేద్దాం చెప్పు.
అరే నేను కావాలని చేసినానే, ఆ చెట్టు నీడకు చల్లగా పెట్టిన మంచిగా బట్ట గిట్ల కప్పి వస్తే ఇక ఏమేమి దాన్ని పోయినాయో, ఎవరి దిష్టి దాకి పాడైందో, ఇక ఆగమైపోయింది. ఇక మళ్ళీ రేపు పొద్దుగల తీసుకొస్తా, ఏం బాధపడకు. కానీ బీర్ సీసాలు ఉన్నాయి ఇక లోపల పట్టుకరానా, అవి తాగురు మరి.
బీసీసలు చల్లగుండా చేసేదుండి పాడైతే. సరే పట్టుకరాపో, ఏదో ఒకటి ఏం చేస్తాం, గుతి గుంజుతుంది.
ఆ ఇక వాటి తాగుర్రి. ఇక లైట్ బీర్లే తెచ్చిన బుజ్జమ్మ గిట్ల పోయి మంచిగానే ఉంటది.
ఏం లైట్ బీర్లో ఏం కథ నోపో, ఇక గతి లేనప్పుడు గంజైనా పానకం కూడా తాగాలి. సరే సరే పో, నువ్వైతే మా నువ్వు ఇట్లా కూర్చొని తాగుతావా, మేమిద్దరమే తాగాలనా?
ఏ ఇక నాకు ఇవన్నీ నడవయ్యే, అల్లుడు వచ్చినాక ఇక కోటర్ సీస్ ఓపెన్ చేసుకొని ఇక మేము కూర్చొని తాగుతాం తింటాం. కానీ ఇక మీరైతే తాగుర్రి, ఇంతసేపు పండుకోర్రి తాగి తిని.
సరే సరే, ఇక నువ్వెక్కడ పోతావు కానీ ఇక ఏం పని ఉంది బయట, ఎవరి పనులు వాళ్ళకే ఉండొచ్చు, ఎవరి ఇళ్ళల్లో తినుడు తాగుడు వాళ్ళకే ఉండొచ్చు, ఎవరు బయటికి వెళ్ళరు. కానీ ఇక చేపల కూర్చోగసుంటా.
అమ్మా నువ్వు ఇట్లా కూర్చోవే అట్లా.
ఆ నేను కూర్చుంటా గానీ జర ఇస్తుంటే జరుగురు బిడ్డ. అగో చికెను మటన్ ఎట్టెట్టున్నాయో కమ్మగాయన లేవో చూడుర్రి, సైజు చూడుర్రి. మీ నాయన గిట్ట దగ్గర జరగమను, ఇద్దరు తినుర్రి బిడ్డ. ఆ ఇయ్యవాటి బిడ్డ, ఒక గిలాసు తీసుకొని తాగు.
ఓయమ్మో, గా బీర్ సీసా నేను ఈడ తాగుతమ్మా, నేను ఎన్నడూ తాగలేదు. వద్దే, కళ్ళు అనంగానే నేను వచ్చి కూర్చున్నా. ఇక కళ్ళు లేదంటే ఏమొద్దు, ఇయ్యే ఉత్తగా చికెన్ ముక్కలు తిని కూర్చుంటాం కానీ నువ్వైతే తాగరాదు. నాకెందుకు ఇక బీర్ సీసాలు?
ఏ గిన్నె ఏముంటది బిడ్డ, ఉత్త బీరే ఉంటది. ఆ స్ట్రాంగ్ బీరు కాదంటే లైట్ బీరే తెచ్చిందంట మీ నాయన. మామూలుగానే ఉంటదమ్మా. తాగు తాగు, ఒక సుక్కేసి ఒక ముక్కేసామనుకో ఇక అదే దిగుతుంది లోపలికి. గాని తాగు తాగు నాయనా. ఇక మీ ఇంటికాడ ఎన్నో పని చేసి ఎన్నో బాధలు పడున్నావు, ఈడంత నిమ్మలంగా తాగి ఇంతసేపు అనుకుంటే ఇక బాధలన్నీ పోతాయి బిడ్డ. తాగు తాగు మమ్మీ.
ఏ నాకేమొద్దమ్మా, మళ్ళా కళ్ళల్లో తిరిగినట్టు అయ్యిందనుకో, ఎప్పుడు తాగని తాగితే ఇక మంచిగా ఉండదే. ఇక కక్కరాగల్ల పాడే. ఏమొద్దే, నువ్వు తాగు, నువ్వు తాగు.
అరే ఏముండదేమ్మా, ఇలా తాగమంటే గట్ల చేస్తావేంద్రా నువ్వు? ఆ చిన్న చిన్న పోరలు తాగుతుర్రు ఇప్పుడు, ఆడి పోరలు. దానికి ఏమైతుందిరా నువ్వు గట్ల చేస్తావు? పట్నం పోరలు అయితే ఓ అమ్మో ఎట్లా గుద్దుతారు, ఒకటే పని చేస్తూనే ఉంటారు. నువ్వు పెళ్ళయి పిల్లలు ఇంత పెద్దగా ఇట్లా తాగమంటే తాగుతలేవంటే తాగు బిడ్డ. ఆగో ఎవరన్నా వస్తారా, సప్పుడైతుంది.
ఏమో పోవెమ్మా, నాకు అగో వాసన ఎక్కడో అవుతుంది, ఇక తాగమంటే నేను ఎట్లా తాగుతా? ఏమో తల్లి, నేను పోతున్నా లోపలికి. నాయన అప్పటికి థమ్స్అప్ తెస్తాడు, థమ్స్అప్ తెచ్చినాక తాగుతూ తీయే.
ఓ పెంటక్క, ఏం చేస్తుర్రా? కమ్మగా వాసన వస్తుంది మీ ఇంట్లోకించి బయటికి.
అబ్బా, చూస్తుంటేనే ఎంత జబర్దస్త్ కొడుతున్నాయి, తింటే ఎంత కమ్మగా ఉంటాయో అక్క. ఏమి స్పెషల్ చేసినావు అక్క ఇలా పండుగ పూట? ఓ అమ్మో, కమ్మగా వాసన వస్తున్నాయి అబ్బా.
ఏ ఏందే పోరి దిష్టి కళ్ళదానా, ఒక చేపన కూర దిక్కే చూస్తున్నావు నువ్వు. కూర గిట్లా వండలేదా అని? ఏమైనా మందింత కొంచెం ఉంటదేమే నీ మనసంతా. నాయల పండుగ పూట నువ్వేం చేసుకోలేదా అని మందిని తిరుక్కుంటున్నావా ఏంది?
ఏ ఎందుకు అక్క గట్లంటున్నావు? వండినా నేను గిట్ల చికెన్ వండినా మటన్ వండినా, అయ్యో తిన్నాము, అయ్యే ఊడ్చి గిన్నెలు ఇట్లా తోమేసి వచ్చినా గానీ ఇక మీ ఇంట్లో కమ్మగా వాసన వస్తుంది, మరి ఏమి స్పెషల్ చేసినావు చూద్దామని వచ్చిన. గట్ల దిష్టి కండ్ల దానిది అని అంటవేందక్క? ఏనడన్నా నేను చూసిన దానికి దిష్టి తాకిందా ఎట్లా నీకు?
ఆగో నీ కన్ను మొత్తం దాని మీదనే ఉన్నాయి, నన్ను చూసుకుంటా మాట్లాడరాదే పోరి. ఏమైనా చికెన్ గిన్నెలు మటన్ గిన్నెనే చూస్తున్నావు? ఆ నీ కంట్లో పురుగులు పడా, ఇక్కడ చూడే.
ఆ చెప్పక్క ఏంది?
నువ్వే చెప్పు చెల్లె, ఏం పని మీద వచ్చినావు, ఏం అక్కర మీద వచ్చినావో చెప్పు. ఆ మాకు మస్తు పని ఉందమ్మా, నీకేం పని ఉందో దబ దబ చెప్పి, ఏమైనా కావాలంటే తీసుకొని పోయేమని ఇచ్చేది ఉంటే ఇచ్చిపో దబ్బున.
ఏమిచ్చేది లేదు, ఇక ఏమైనా తీసుకుపోయేది పోతప్పుడు ఉంటదేమో గాని ఏమి ఇచ్చేది లేదక్క నా దగ్గర అయితే గాని. ఇక జరసేపు కూర్చొని మాట్లాడిపోదామని వచ్చిన.
ఇప్పుడేం మాత్రమే పండుగ పూట? ఆ నీ ఇంట్లో నీ మన్మడు, నీ మన్మరాళ్ళు అందరు ఉండే, నీ బిడ్డ పిల్లలు ఉండే. ఆ గాళ్ళతో ముచ్చట పెట్టి టైం పాస్ చేయకనంట మందిళ్ళ పొంటి తిరుగుతావేందే? నాకేం పని పాట లేదనుకుంటున్నావా? ఇంట్లో పని అంతా ఏడుదానే ఉంది పో.
ఆగో, ఇంట్లో పని అంతా తీరినాకనే కదక్క తాగుడు తిండి ముందర పెట్టుకొని తింటాము. ఇక గట్ల అబద్ధాలు చెప్తున్నవేంది పెంటక్క? ఇక నన్ను ఎల్లగొడదామని చూస్తున్నట్లు.
ఆ ఇక ఎల్లగొడదామని కాదు గాని పిల్లగానికి తానం గిట్ల చేపి పిల్లగానికి ఇంకా తినిపియలేదమ్మా. పిల్లగానికి పూరీలు చేయాలంట, గ్యారప్పలు చేయాలంట, ఇక అవన్నీ వస్తాయమ్మా. మళ్ళా పెంక కాడ కూర్చోవాలి, ఆ పని తీరది పాట కాదు.
<laughs> గట్లనా? ఆగో, బీర్ సీసాలు తెచ్చుకున్నట్టు కదక్క, ఇక బీర్ వాసన వస్తుంది. నువ్వు, నీ బిడ్డే, బావ అందరు తాగుతున్నారా? ఒక గిలాసు నాకు గిట్ల పోయరాదక్క, చాలా దినాలైతుంది తాగక.
దీని పాడుగాను, దీని కౌసు ముఖంలో చెప్పు. ఏమైనా నీకు మంది కుండలలో ఉంటది నీ కన్నంతా. నీ మొగడు గన్ని వేల జీతం చేస్తాడు, ఒక బీర్ సీసా తెప్పించుకోక. ఆ ఏందే మందిని అడుక్కుంటా కూర్చుంటావు?
ఏ గాయన నాకేడ తెస్తాడక్క? ఏ రోజు ఒక చిన్న కోడరు సీసా తెచ్చుకొని తాగుతాడు గాని నాకేనా గిట్టని పట్టుకరాయ్యే పండుగ పబ్బం వస్తే తాగుతానంటే, ఏ నీకెందుకే పానం మంచిగా ఉండదు బీర్ సీసా తాగుతే అని వద్దంటే వద్దని తీసుకునే రాడక్క. ఆయన పైస ముచ్చోడు.
ఆ నీ లెక్క నీ లెక్కనే పైస ముచ్చోడే. ఇక పెళ్ళం ఎట్లుంటే ఇక మొగనికి గా తీరే నేర్పుతది. ఇక ఇద్దరు పెళ్ళం మొగడు మంచి దొరికిరు పాటు. ఏ లేదు చెల్లె, పొద్దు కంగ రాపోవే, దావత్ ఇస్తా గాని.
అయ్యో, పొద్దు కంగ దాకా ఊకుంటదా అక్క నా పానము? ఏదో అడిగినందుకు గిత్తత గిలాసుల పోస్త పాటే అని అంటలేవు గాని, ఓయమ్మో, నీకెంత సాయం చేసిన దండగనే తల్లి. అప్పుడే మర్చిపోతావు నువ్వు, అప్పుడే దులిపేసుకుంటావు. ఆ ఏదంటే అది గాడి దాకా పోయి రావే, గీ దాకా పోయి రావే అంటే ఏ పైన అయినా ఏ మా సొంత అక్కలే కానీ ఎవరు డ్రామ కానీ నేను చేసుకుంటా పోతే, ఓ అమ్మ గింత కూరేస్తలేవు, గింత బీరు పోస్తలేవు. సరే తీ అమ్మ, పోతున్నా.
ఏ ఏడుకోతో పిల్ల, ఇకరా ఇకరా, ఇక మీ అక్క పోస్తుంది కానీ ఇస్తుంటారా, లోపలికి రా.
ఆగో, మా బావనన్న మంచోడమ్మ. అగో చూడు, నేను పోతున్నా అంటే వద్దొద్దు రా, మీ అక్క వస్తుందని పిలుస్తుండు. మా బావది చాలా మంచి గుణమమ్మ.
ఆ మంచోడే మంచోడే నమ్మో, అంత మీ బావ కష్టమే. ఇక తిను తినిపో అనకుంటే ఇంకేమంటాడు గాని.
కాదు బావా, ఈ బీర్ సీసాలకు బదులు ఇంత కళ్ళన్న తెస్తే మంచి తాగి పండుకుంటుంది కదా. ఓ అందరు కళ్ళులు తెచ్చుకొని ఓ తాగుతా ఉర్రు, తింటా ఉర్రు. ఇక మీరు ఇట్లా మంచి తీయటి కళ్ళు తేవచ్చని నేను వచ్చినా కానీ తీరా చూసేసరికి బీర్ సీసాలే ఉన్నాయి కదా.
తెస్తాడమ్మా మీ తెలివి తప్పిన బావా, తేకుంటే ఏం చేస్తాడు? పొద్దుగల మబ్బుల పోయి తెచ్చిండు, మొత్తం నేల పాలు చేసిండు. ఏమని అంటే కష్టము. నీ దామాకు నీ బావ దామాకు ఒకటే తీరుంటది పాటు.
ఏ పొయ్యే, ఆ పోరి పానమంతా బీర్ సీసాలనే ఉంది. ఒకటే పని సీసా దిక్కే చూస్తుంది చూడు. ఆ ఇన్ని ముక్కలేసి అట్నే అలాగా ప్లేట్లా.
అవునానే పోరి, తుంకలు వండుకోలేదా మీ ఇంట్లో? ఉత్త బీరు పోస తాయి పోస అప్పుడు దాకా ఈ కూర కొంచెమే ఉంది, మా ఇంటికి చుట్టాలు ఇట్లా వచ్చేది ఉంది, సరిపోవు మాకు. ఆగో చూసినవా బావా, మా అక్క ఎన్ని పీశాతలు చేస్తుందో. ఇంకా రెండు ముక్కలకే అయిపోతున్నదమ్మా నీ కూర. నువ్వు కమ్మగా ఉంటావు, గిత్తత వేస్తావేమో. ఇక నాకన్నా టేస్ట్ అన్న చూద్దామనుకుంటే ఓ అమ్మో లేవు లేవు సరిపోవు అంటున్నావు. మా బావనే వేయవచ్చమ్మ ఇవన్నీ, నీవన్నట్టే బిల్డప్ ఇస్తున్నావుగా. ఆగో దీని మాటలు చూసినావు, నీ బావ ఏడికేం కష్టం చేసి పైసలతో తెచ్చిండమ్మా. ఆ నేను మొన్నటిదాకా కూలిపోయిన పైసలతో నీ పండుగ పబ్బం అంతా నేనే నడిపించిన. అమ్మో నీ బావ బంక ఏదేకపోయినాడు, ఇద్దరు సుఖమైన పిల్లలే ఊక. ఆడ గిలాసుల పోసి పెట్టిన చూడే, అది తీసుకొని తాగు. అబ్బా మంచిగా ఉందక్క, జర్ర షేదెక్కినట్టు కొడుతుంది కానీ మంచిగా ఉంది పా.
ఆగో, ఒకటే దెబ్బకి అయిపోగొట్టినవా పిల్ల?
ఆ మరి ఎంతసేపు బావా, ఎంత ఉంది అది? ఆ ఇక ఆపి ఆపి తాగితే ఇంకా షేదెక్కుతుందని ఒక్కటే గుట్కకు అయిపోగొట్టినా. అదేమనుకుంటావు, మన లెక్క కాదు, గడికి గిత్తత గిత్తత తాగుతానుకో, ఒకటేసారి దెబ్బకు లేపింది అనుకో, ఈ కాలు గిలాసని కింద పెడుతుంది. దాని గురించి నీకు ఎరకలేదు. అందుకే పోవే పోవే అంటే రామ్మ రంగమ్మ అని పిలుస్తుంది పోస్తుంది. ఇక అయిపోయింది కదా బక్కమ్మ, తాగినావు కదా, ఇక పోవే నడు బాట పట్టు, మళ్ళీ పొద్దు కంక వస్తే రాపు, అప్పుడు నీ మురుకులన్నీ పెట్టిస్తా. సరే అక్క పోతున్నా, గింత చికెన్ వేయకపోతే ఆగో ఏమో గులుక్కో పట్టిదేమే కడప కాడ నిలబడి. ఆ సరే సరే రాపో. ఇగో ఎట్లుందో లేదు మన వీడియో మనల్ని నచ్చింది అనుకుంటాము. నచ్చితే ఖచ్చితంగా ఒక చిన్న లైక్ కొట్టండి దోస్తులు. ఇక వీడియో లెంత్ అనేది కొంచెం తగ్గింది, ప్లీజ్ ఏమనుకోకండి. మార్నింగ్ వీడియో రేపటిది లెంత్ అనేది ఎక్కువ తీస్తాను ఇంకా నేను ట్రై చేస్తాము. ఇక మీరు మా కోసం చేయాల్సిన ఒకే ఒక్క చిన్న పని, వీడియోని లైక్ చేయడం, అట్లనే హైప్ పని ఇవ్వడం అస్సలు మర్చిపోకండి. ఇంకా రేపు ఆ కపుల్స్ ఎట్లా చేస్తారు పండుగ రోజు ఏం కథ, వాళ్ళ ఇంట్లో ఎట్లా స్టోరీ అవుతుంది అది రేపు మార్నింగ్ వీడియోలో తీసుకొస్తాము. ప్లీజ్ సపోర్ట్ చేయండి దోస్తులు, సరేనా? రేపు మరొక మంచి వీడియోతో రేపు మీ ముందుకు వస్తాం. అప్పటి వరకు చూస్తూ ఉండండి స్వీట్ భాష. బాయ్ బాయ్, అందరికి, మళ్ళీ కలుద్దాం.